అయితే ఉండదు, రోజు వ్యాపారం అవుతుంది. టాప్ 1 లో ఉండేది అంటే యాలక్కి బాలన్న అండి. చిన్న అడుగు పెట్టడం మాత్రమే కాదండి, మన నమ్మకాన్ని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే మనం మార్కెట్కి చాలా లేట్గా వచ్చామండి. పప్పాయి పండ్లు అయితే కొన్నే ఉన్నాయన్నమాట. కేజీ వచ్చేసి 22 రూపాయలు వేస్తున్నారు ఈ రోజు. ఇంకా దానిమ్మ పండు అయితే 3వ నంబర్ బాక్స్ ఇది. దీంట్లో క్వాలిటీ అయితే ఏం లేదు. బాక్స్ వచ్చేసి 2000. ఇంత రేట్ పెట్టి కొన్నా కూడా వేస్ట్ అయినంటే డ్యామేజ్ ఎక్కువగా పోతుంది. థర్డ్ క్వాలిటీ అంటే ఇలాగే ఉంటుందంటే డ్యామేజ్ ఎక్కువగా పోతుంది. 20 కేజీలు వస్తుంది అనమాట బాక్స్లో. అరటి పండ్ల స్టాక్ ఈ రోజు కూడా తక్కువగానే ఉంది. సరుకు అయితే ఆటోలో పెట్టించేసామండి. ఇప్పుడైతే మనం కూరగాయల మార్కెట్లోకి వచ్చాము. ఇక్కడ చూపిస్తున్న గోడౌన్ అయితే wholesalemarket కి పక్కలోనే ఉంటుందండి. రేట్లు అయితే మామూలుగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ కాల్ కేజీ, అర్ధ కేజీ, కేజీ కూడా ఇస్తారు. ఇక్కడ మనం వ్యాపారం చేసుకోవాలి అంటే నెలకింత అనేసి రెంట్ కట్టాలన్నమాట. రోజుకైతే కాదు, నెలకు ఒకసారి కట్టాలి. ఇక్కడ పసుపు కలర్ పెయింట్ వేసి దాని మీద నల్ల అక్షరాలతో రాస్తున్నారు చూడండి, 47, 46 అని ఇలా నంబర్స్ ఉంటాయన్నమాట. ఒక్కో నంబర్ ప్లేస్ ఒక్కో పేరు మీద ఉంటుందండి. అంటే ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు పెడితే కనుక తీపించవచ్చు, మనకు ఆ రైట్స్ ఉంటాయి. ఎందుకంటే నెలకోసారి రెంట్ కడతారు కదా, కాబట్టి వేరే వాళ్ళు పెట్టుకోవడానికి అయితే ఉండదు. ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఎవరి పేరు మీద వాళ్ళది. కాకపోతే చాలా ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇది కొత్తగా కట్టించినారండి. ఇంతకుముందు బయట అమ్మేవాళ్ళు ఈ విధంగా కేజీ కాల్ కేజీ అమ్మేవాళ్ళు కూడా. అందాజుగా ఒక 4-5 ఏళ్ళు అయ్యి ఉంటుందేమోనంటే మరి అంతకన్నా ఎక్కువ అయ్యి ఉంటుందో తెలుదు. మొత్తానికైతే ఇది కొత్తగా కట్టించిందే, పాతదైతే కాదు. ఇంతకుముందు బయటే అమ్మేవాళ్ళు. ఇక్కడ వ్యాపారం చేసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి అంటే కొత్త కస్టమర్లు, పాత కస్టమర్లు అందరూ కూడా ఖచ్చితంగా తీసుకుంటారు కదండి. అదే బయట అయితే కనుక ఒక రోజు వ్యాపారం అవ్వచ్చు, ఇంకొక రోజు అవ్వకపోవచ్చు. కాకపోతే మార్కెట్లోకి మాత్రం అట్లాంటి డోకా అయితే ఉండదు, రోజు వ్యాపారం అవుతుంది. గోడౌన్ నుంచి బయటకు వచ్చేసామండి. ఇప్పుడు చూస్తున్నది అయితే wholesalemarket. ఈ రోజు టమాటా రేట్ అయితే పెరిగిందండి. బాక్స్ 400 నుంచి స్టార్ట్ అవుతుంది, 600 దాకా ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ చేంజ్ అవుతుందండి. నేనైతే ఇంక ఇప్పుడు బండి దగ్గరకు వెళ్తున్నానండి. ఈ రోజు కూడా అరటిపళ్ళు అయితే కొంచెం కాయగానే ఉన్నాయి. మనం కంటిన్యూస్ గా రెండు రకాలు ఎందుకు పెడుతున్నాము అంటే బాడిగ డబ్బులు ఒక దాంట్లో అయినా మిగులుతాయనే ఉద్దేశంతో పెడతామండి. రేట్ ఎక్కువైనా కూడా పప్పాయి పండ్లు కొంటాము. ఎందుకంటే అట్లీస్ట్ దాంట్లో ఎక్కువ లాభం రాకున్నా సగం వచ్చినా బాడిగ డబ్బుల కన్నా సరిపోతాయి కదా అనే ఉద్దేశంతో పెడతాము. అయితే చాలా మందికి చుక్కే బాలన్ అంటే అర్థం అవ్వదు కదా, ఆంధ్రాలో ఉండే వాళ్ళకి. కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు కదా. వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను క్లియర్గా చూపిస్తానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్న డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అట్లా చిన్న చిన్న డాట్స్ ఉండే వాటిని అయితే చుక్కే బాలన్ అంటారనమాట. ఇది వచ్చేసి స్వీట్ ఎక్కువగా ఉంటుంది. మామూలు అరటి పండ్లకైతే ఇట్లా డాట్స్ ఉండవు. అది పూర్తిగా పండు అయిన తర్వాత మాత్రమే మచ్చలుగా కనిపిస్తుందండి. మనం రోజు తీసుకొచ్చి అమ్మే పండ్లు అయితే ఇవేనండి. దీంట్లో మామూలు పండ్లు కూడా కొంచెం మిక్స్ అయ్యి వస్తాయి. కాకపోతే 80% మాత్రం చుక్కే బాలన్నే ఉంటుందన్నమాట. ఇంకా 20% అయితే మరి వాళ్ళు కట్ చేసి బాక్సుల్లో వేసేటప్పుడు కొంచెం మిక్స్ అవుతాయి కదా, అట్లా అవి ఇవి రెండు కూడా వస్తాయి. ఈరోజు అయితే ఎక్కువగా 90% చుక్కే బాలన్నే వచ్చేసింది బాక్స్లోన. కర్ణాటకలో అయితే 70% చాలా మంది చుక్కే బాలన్నే తీసుకుంటారండి. దీనికన్నా ఎక్కువ టాప్ 1లో ఉండేది అంటే యాలక్కి బాలన్న అండి. చిన్న చిన్నగా వస్తాయి కదా, వాటిని యాలక్కి బాలన్న అంటారు. అవి టాప్ అన్నమాట కర్ణాటకలో.
దాని తర్వాత ఇంకా థర్డ్ ప్లేస్లో ఉండేది అయితే సుగంధి. ఆ అరటి పళ్ళు అయితే స్వీట్ ఎక్కువగా ఉండవండి, కొంచెం స్వీటు పులుపు రెండు కూడా మిక్స్ అయ్యి వస్తుంది సుగంధి. ఇక్కడ ఒక గుచ్చి ఉంది చూడండి, నైస్గా ఉంది కదా, ఇదైతే మామూలు అరటిపండు అనమాట, చుక్కే బాలని కాదు, ఎందుకంటే దాని మీద డాట్స్ లేవు కదా, అది మామూలుది. ఇక్కడ చుక్కలు చుక్కలుగా ఉన్నాయి కదా, ఇది వచ్చేసి చుక్కే బాలని. ఈ విధంగా రెండు కూడా మిక్స్ అయ్యి వస్తాయి బాక్సుల్లో. కాకపోతే ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట చుక్కే బాలన్ ఏది మామూలు బాలన్ ఏది అనేది. మనం కస్టమర్కి సింగిల్ పీస్ కూడా ఇస్తామండి, 5 రూపాయలు ఒక్కటి. పూర్తిగా చిన్న సైజు ఉండేవైతే 10 రూపాయలకు 3 ఇస్తాము. కాకపోతే ఇవి మీడియం సైజు కదా, 5 రూపాయలకు ఒకటి. అయితే కొత్తగా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఒక చిట్కా చెప్తానండి. స్టార్టింగ్లో వ్యాపారం ఏం అవ్వట్లేదని చాలా సఫర్ అవుతుంటారు కదా, స్లో మూమెంట్ ఉంది అనేసి. వ్యాపారంలో డబ్బును పెట్టుబడిగా పెట్టడం మాత్రమే కాదండి, మన నమ్మకాన్ని కూడా కస్టమర్ దగ్గర పెట్టుబడిగా పెట్టాలి. అందులోనూ ఒకే చోట చేసే వ్యాపారానికి అయితే మెయిన్ పాయింట్ అంటే ముఖ్యమైనది ఇది నమ్మకం అనేది. ఎందుకంటే కస్టమర్ రిపీట్ రిపీట్ మన దగ్గరకే రావాలి అంటే రేటు రీజనబుల్ ఉండాలి, అదేవిధంగా క్వాలిటీ కూడా వాళ్ళకి మంచిది ఇవ్వాలి. అలాగని చెప్పి మరి మనం కొన్న రేటు కన్నా తక్కువకి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. సపోజ్ 10 రూపాయల లాభంతో అమ్ముతున్నాం అనుకోండి, మనకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్కి అయితే 5 రూపాయల లాభంతోనే ఇవ్వాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకోసారి కూడా మన దగ్గరకే వస్తారు. ఏ వ్యాపారం అయినా కూడా అంతేనండి, పువ్వులు కావచ్చు, స్వీట్స్ కావచ్చు, పండ్ల వ్యాపారం, కూరగాయల వ్యాపారం కావచ్చు, మన దగ్గరకే రిపీట్ రిపీట్ రావాలి అంటే మన దగ్గర ఏదో ఒక స్పెషాలిటీ అనేది ఉండాలి కదా. రేట్ అన్నా తక్కువ ఉండాలి, లేదా క్వాలిటీ అయినా బాగుండాలి. ఒక్కోసారి అన్నీ మంచిగా ఉన్నా కూడా వ్యాపారం డల్గానే ఉంటుంది. అప్పుడు కూడా చింతించాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం టైం పడుతుంది ఎవరికైనా సరే, కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు అంత తొందరగా సక్సెస్ అయితే రాదు. కొంచెం సక్సెస్ రావాలి అంటే ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆ ఓపిక పట్టే సందర్భంలో కూడా వ్యాపారాన్ని అయితే లాస్ చేసుకోకూడదండి. తక్కువ మొత్తంలోనే కొనాలి సరుకు, ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి వెళ్ళకూడదు స్లో మూమెంట్ ఉన్నప్పుడు. ఈ రోజు కూడా వ్యాపారం స్లోగా అయినా కూడా 9:45 అయితే ఇంటికి వచ్చేసినామండి. సరుకు మొత్తం అమ్మేసుకొని పప్పాయి పండ్లు అయితే 10 కేజీలు కొన్నాము. అరటి పండ్లు వచ్చేసి 390 రూపాయలు వేస్తున్నారు. ఈ రోజు లాభం మంచిగానే వచ్చింది, 530 అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే కదా ఇలాంటి వీడియోస్ చేస్తాను. Thank you.